ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కృష్ణా జిల్లా మోటూరు గ్రామంలో ప్రభుత్వ బాలికల వసతి గృహం. వసతి గృహం దేవాలయం కన్నా మిన్న అని ఇక్కడ రాసి ఉంది చూడండి, దేవాలయం కన్నా మిన్న అని. సో దీన్ని బీసీ హాస్టల్ని 4 ఏళ్ళగా వాడకుండా చేసి ఇదంతా ఇప్పుడు వేరు వేరు చోట్ల నుంచి వచ్చే కూలి కోసం వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారనుకోండి. ఇది మూసేసి బీసీలకి చాలా చేశామని చెప్పే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్వాకం. వాళ్ళు ఎంత గొప్పగా బీసీ హాస్టల్ని చేశారో చూడండి. 4 ఏళ్ల నుంచి వాడకంలోంచి తీసేసి ఇలాంటివన్నీ తీసేసి మీకు ఆ వరాలు ఇస్తున్నాం ఈ వరాలు ఇస్తున్నాం అనుకుంటా ఏదో చెప్తా ఉంటారు. ఇలాంటి దుర్మార్గ పాలన నిజంగా మీరు చూసుకోండి, ఎక్కడ చూసినా కానీ ఇలాంటి అరాచకాలే కనపడతాయి. బాగున్న వ్యవస్థని చెడగొట్టి ఎటు కాకుండా ఎవరికి పనికి రాకుండా చేయటంలో సిద్ధహస్తులు వీళ్ళు. ఎందుకంటే బీసీలు చదువుకుని ముందుకు వస్తే ఈ వీళ్ళందరూ కూడా అవకాశాలు ఎక్కువ పెరిగిపోతాయనే ఉద్దేశంతో జనాలను అణగదొక్కి ఉంచే ప్రక్రియలో ఇదొక భాగం. ఇలాంటివన్నీ తీసేసి వాళ్ళు సింపుల్గా ఏదో డబ్బులు ఇచ్చామని చెప్పి చెప్తా ఉంటారు. డబ్బులు ఇవ్వటమే కాదు, చంద్రబాబు ప్రభుత్వం ఇలాంటి ఎన్నో గొప్ప గొప్పగా నిర్వహించేది, అందరూ చదువుకుంటానికి సమాన అవకాశాలు కల్పించి ప్రజలందరూ ప్రగతి పథంలో నడుస్తానికి చంద్రబాబు గారు ఒక్కరే చేయగలిగిన వ్యక్తి అని చెప్పేసి ఇలాంటివన్నీ ప్రూవ్ చేస్తా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. Thank you.